Fibruary 7వ తారీఖు శుక్రవారం రోజున సాయంత్రం 6 tharuvatha danassu rashivariki ఒక అద్భుతం జరుగుతుంది. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ అద్భుతం ఏమిటో తెలిస్తే ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక danassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం.
జై దుర్గా భవానీ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి, మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం, వివాహం ఆలస్యం కావటం, సంతానలేమి, వ్యాపారం అభివృద్ధి కాకపోవటం, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, విదేశీ ప్రయాణాలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ప్రేమించిన వారు దూరం కావటం, నమ్మిన వారు మోసం చేయటం, మనశ్శాంతి లేకపోవటం, ధనం నిలకడగా లేకపోవటం, ఆరోగ్య శాంతి లేకపోవటం, శత్రుపీడ, నరఘోష, నరదోషం, వశీకరణ, శత్రు ప్రయోగాలు, అలానే ఎటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నా లేదా మీకు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వనమూలిక వైద్యము చేయబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలు అయినా పరిష్కార మార్గం చూపబడును. ఎటువంటి సమస్యలకు అయినా 21 రోజుల్లో పరిష్కార మార్గం చూపబడును. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చి 9966489854. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీకున్న సమస్యలను తొలగించుకోండి.
పాదంలో జన్మించిన వ్యక్తులని danassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు లేదా బృహస్పతి. ఇక వీరి యొక్క లక్షణాలను తెలుసుకున్నట్లు అయితే గనక danassu రాశి వారు చాలా ఆత్మ గౌరవము, స్వయం ప్రతిపత్తి అధికముగా ఉంటుంది. అంతేకాకుండా స్వవిషయాలను ఇతరులకు అవసరం మేరకు మాత్రమే తెలియజేస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క పర్సనల్స్, వీరి యొక్క రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరితో ఎంతవరకు చెప్పుకోవాలో అంతవరకు మాత్రమే చెబుతూ ఉంటారు. స్వంత విషయాలలో ఇతరులకు జోక్యం అంగీకరించరు. అంటే వీరి యొక్క సొంత విషయాల పట్ల ఇతరులను జోక్యం చేసుకోనివ్వరు. ఒకవేళ ఎవరైనా వీరికి ఉచిత సలహాలు ఇస్తే గనక వాటిని వీరు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండరు. మీ యొక్క ఉచిత సలహాలు అవసరం లేదు అన్నట్లుగా ఉంటారు. ఎవరిని కూడా వీరి యొక్క పర్సనల్ విషయాలలో జోక్యం చేసుకోనివ్వరు అని చెప్పుకోవచ్చు. ఆధునిక విద్య పట్ల ఆసక్తి, వినూత్న వ్యాపారాలలో రాణిస్తూ ఉంటారు. వీరి యొక్క మేధస్సుతో, తెలివితేటలతో ఉన్నతమైనటువంటి స్థానాలను చేరుకుంటారు. కొత్త కొత్త ప్రయత్నాలు చేసి అందులో తప్పకుండా విజయాలను సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. సంఘంలో మంచి పేరు, ప్రతిష్ట కలిగి ఉంటారు.
దైవభక్తి అలానే మంత్రోపాసన మొదలైన విషయాలయందు ఆసక్తి అధికముగా ఉంటుంది. అంతేకాకుండా అంతర్గత సాక్షికి విరోధముగా వీరు ఏదీ చెయ్యరు. అంటే వీరి యొక్క మనస్సు ఏదైతే చెబుతుందో దానిని మాత్రమే చేయాలి అని గట్టిగా ఫిక్స్ అయి ఉంటారు. అంతే తప్ప ఏది పడితే అది చెయ్యాలి అని పొరపాటున కూడా అనుకోరు. అలానే న్యాయము ధర్మము ఉన్న దగ్గర మాత్రమే వీరు ఉంటారు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధ కలిగి ఉంటారు. న్యాయము ధర్మము సహధర్మము ఇవన్నింటికి పరిగణలోకి తీసుకుంటారు. అవకాశము ఉండి సహాయము చేయలేదు అన్నటువంటి నింద భరించవలసి రావచ్చు. ఉన్నత స్థితిలో ఉండి కూడా వీరు వీళ్ళకి ఏమీ సహాయం చేయలేకపోతున్న భావన కలుగుతుంది. సమాజానికి భయపడి లేదా ఇంకా దేనికో అడ్డగోలుగా మాత్రం సహాయం అనేది చేయలేరు అని చెప్పుకోవచ్చు. వారికి ఏ విధముగానైతే అందలము ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. స్వంత వర్గాల వారితోనే బద్ధ వైరము ఏర్పడవచ్చు. వీరు అంటే ఎవరైతే danassu రాశి వారు ఉన్నారో మిమ్మల్ని ఆర్థికముగా అధిగమించి కమ్యూనికి కాలు దువ్వవచ్చు. ధన సంపాదన కంటే మించినటువంటివి చాలా ఉన్నాయని అన్ని వీరికి భావన చేత కానిది తమకు ఏ రంగంలో ఉన్నా సరే మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. అలానే మీరు లౌక్యముగా వ్యవహరించి పనులను సాధిస్తూ ఉంటారు. తరువాత వీరికి విమర్శలు వస్తాయి. ఇది వీరు సహించలేకపోతూ ఉంటారు. మానసికంగా బాధపడుతూ ఉంటారు. కొన్ని విషయాలలో అధికంగా మార్పు ఉంటుంది. దాన ధర్మాలు బాగా సహించలేక అది విషంగా కూడా మారవలసి రావచ్చు. అంటే కొన్ని రకాలైనటువంటి సమాజంలో ఎదురయ్యేటటువంటి కొన్ని మాటల చేత అవి వీరికి విషపూరితంగా కూడా అనిపించవచ్చు. అంతేకాకుండా దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. గొప్ప సహాయాన్ని అందుకుంటారు. ధనము కొరత అనేది వీరికి తపత్రియ పడక వృత్తిలో గౌరవము, పేరు ప్రతిష్ట అధిక ప్రాధాన్యత ఇస్తారు. ధనము కొరత వీరికి ఈ సమయంలో ఉండదు అని చెప్పుకోవచ్చు. ధనము కొరకు ప్రాధేయపడతారు. ధనమే వీరికి చుట్టూ తిరగాలి అని అనుకుంటూ ఉంటారు. అంటే డబ్బే వీరి చుట్టూ తిరగాలి అనుకుంటూ ఉంటారు. అలానే ఆడ మగ అన్న తేడా లేక సంతానాన్ని సమానంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానము వలన జాగ్రత్త చాలా అవసరము. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సహాయాలను పాటించిన ఒత్తిడి చేయక వారి యొక్క విచక్షణకు వదిలివేస్తారు. సొంత వారిని రక్షించే ప్రయత్నము చేయరు. అంటే వీరి యొక్క సొంత వారైనా సరే తప్పు చేస్తే మాత్రం శిక్ష పడవలసిందే అన్నట్లుగా ఉంటారు. ఏ విషయంలో అతిగా వీరు కలగజేసుకోరు. వీరి మాత అంటే వీరి యొక్క తల్లిగారు ఎక్కడ ఉన్నా ధిక్కరించిన వారికి జీవిత కాలము శత్రువులుగా భావిస్తారు. అంటే వీరు ఎవరైనా సరే వీరిని ఎవరైనా ధిక్కరిస్తే వారిని జీవితకాలం శత్రువులుగా భావిస్తారు. చిన్న వైరం ఏర్పడినా సరే వారి పట్ల ఎక్కువగా కక్షను పెంచుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయుల బంధువర్గము, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్ట దెబ్బతింటాయి. సొంత వాళ్ళు స్థాయిని మరచి కలిగించుకుని నోరు పారేసుకునేటటువంటి విధి విధానాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉన్నాయి. అవి కొంత వీరిని ఇబ్బంది పెట్టవచ్చు, ఇబ్బందికి గురి చేస్తాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క సిద్ధాంతాల కారణంగా స్వప్త వారు అంటే సొంత వారు ఎవరైతే ఉన్నారో కొంతకాలము దూరంగా అవుతారు అని చెప్పుకోవచ్చు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. పదోన్నతి కలుగుతుంది. సహోదర సహోదరి వర్గాలకి చేసే సహాయము విపరీతముగా దారితీస్తుంది. అంటే వీరి యొక్క మంచి చేసినా సరే మంచి చేశారు అనే దానికంటే కూడా ఎక్కువగా వీరిపైన విరోధముకి అంటే వీరు ఎక్కువగా ఉన్నారు అంటే డబ్బుని వీరు ఎక్కువగా సంపాదిస్తున్నారు అనేటటువంటి ఒక విపత్తుకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరు ఏమనుకున్నా ధను రాశి వారు చాలా మంచి వ్యక్తులు. అలానే వీరి యొక్క సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదోన్నతులకు ఎంపిక అవుతారు. సమాజంలో ఎదుర్కోవలసినటువంటి జీవనోపాధి కలిగిస్తారు. వీరు మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు, సేవ ఎందరికో ఆదర్శముగా నిలుస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అందరికీ మంచి చేస్తారు. దాదాపు అందరికీ మంచి మంచి అవుతారు. అంటే వీరి యొక్క ఉపన్యాసాలు, మేధస్సు వల్ల ఇతరులకు మంచి చేస్తే అది మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. దాదాపు ఎవ్వరికీ కూడా చెడు చెయ్యరు. తీర్పు కొంతమందిని తీర్చిదిద్దడంలో విఫలమవుతూ ఉంటారు. కుజ, రవి, రాహు, గురువు దశ యోగిస్తాయి అని చెప్పుకోవచ్చు. శుక్రదశ కాలములో కలత్రంతో విభేదాలు రాగలవు. అయితే ఈ యొక్క danassu రాశి వారికి తప్పకుండా మధ్య అంటే సాయంత్రం తర్వాత మాత్రం వీరికి సాయంత్రం తర్వాత ఒక గుడ్ న్యూస్ అనేది తెలుస్తుంది. ఇది వరకు ఏదైతే ఒక గుడ్ న్యూస్ గురించి ఎదురు చూసారో, లేదా మీరు ఏదైతే ఒక అంటే ఉద్యోగపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, లేదా ఇది వరకు ఏదైతే మీరు ఒకసారి ఫెయిల్ అయి ఉన్నారో దానిని మళ్ళీ సక్సెస్ చేసుకోవడానికి మీరు ఎంతగానో ప్రయత్నించి దాని అంటే సక్సెస్ చేసుకోవడానికి మీరు కష్టపడి కృషి చేసి ఉన్నారో అందులో మీరు ఊహించని విధంగా ఫలితం వస్తుంది. అది మీ యొక్క మానసిక ప్రశాంతతకి కారణమవుతుంది. అంతేకాదు మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి కూడా మార్గాలు తెరుచుకుంటాయి. ఇదివరకు మీపై ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి ఈ సమయం నుండి మీకు అనుకూలముగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితం అయితే మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఎప్పుడైతే ఇతరులను మంచి కోరుతూ ఉంటారో మీ యొక్క సిద్ధాంతాలు మేధస్సుతో ఇతరులను తీర్చిదిద్దాలి అనుకుంటారో అది పూర్తిగా మీకు కొన్నిసార్లు అనుకూలిస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క మానసిక ప్రశాంతత పెరుగుతుంది. అది ఎలా అయినా కావచ్చు. దూరపు చుట్టాలు ఏదైనా ఒక శుభవార్తను అంటే మీకు అందజేయవచ్చు. వివాహంలో ఆలస్యం అయ్యే వారికి ఆలస్యంకి ఆటంకాలకి అంటే ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటికి కారణమైనటువంటి చెడు శక్తులు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. సాయంత్రం 6 తర్వాత మాత్రం ఏదో ఒక శుభవార్త మీ దరి చేరుతుంది. శుభవార్త మీ తలుపు తట్టుతుంది అని చెప్పుకోవచ్చు. రావాల్సినటువంటి ధనం కూడా చేతికి అందుతుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి 7వ తారీఖు శుక్రవారం రోజున సాయంత్రం 6 తర్వాత ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.